ఈ ఆర్డర్ రాజుల దగ్గరికి ఈ మొక్కల్ని కువైట్ నుంచి ఆర్డర్ పెట్టారు. ఈ సార్ వాళ్ళు ఆల్రెడీ చాలా మొక్కలు కొన్నారంట వేరే వాళ్ళ దగ్గర. కాకపోతే అవన్నీ కూడా సాటిస్ఫాక్షన్ లేదన్నారు, సరైన మొక్కలు పంపించట్లేదంట. అందుకే మన దగ్గర కూడా ఒకసారి ఆర్డర్ పెట్టారు. ఈ మొక్కలు ఎలా ఉన్నాయనేది మీరు కూడా చూసేయండి, ఏమేమి పెట్టారు అనేది. ఈ మొక్కలు టోటల్ బిల్లు వచ్చేసరికి 17,000 దగ్గర అయింది. ఇప్పుడు ఈ మొక్కలు ఏమున్నాయనేది చూసేద్దాం. ఇది వచ్చేసరికి బత్తాయి, కోటరు బత్తాయి, ఇవి ఆల్రెడీ కాయలతో ఉన్నాయి. నెక్స్ట్ ఇది పీనట్ బటర్. పీనట్ బటర్ ఆల్రెడీ ఫ్లవరింగ్తో ఉంది. నెక్స్ట్ ఇది స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ కూడా, స్టార్ ఫ్రూట్ స్వీట్ ఇది. ఇది కూడా ఫ్లవరింగ్తో ఉంది మొక్క. నెక్స్ట్ ఇది అవకాడో. అవకాడో కూడా ఫ్లవరింగ్తో ఉంది. నెక్స్ట్ సూర్యనామ్ చెర్రీ ఇది. ఇది మొక్క ఫ్లవరింగ్ లేదు కానీ త్వరలో వచ్చేస్తుంది. ఇది యాపిల్ బేర్ గ్రీను. ఇది కూడా బాగుంది, హైట్ ఉంది కానీ ఫ్లవరింగ్ లేదు, ఆల్రెడీ సీజన్ అయిపోయింది. ఇది స్టార్ ఫ్రూట్ స్వీట్కి ఫ్లవరింగ్ ఇది. నెక్స్ట్ మిరాకిల్ ప్లాంట్, మిరాకిల్ చిన్న మొక్క ఇది. ఇది వచ్చేసరికి స్వీట్ వాక, రాంబుటన్ గ్రాఫ్టెడ్. గులాబీ మొక్కలు ఒక 4 మొక్కలు అయితే పంపిస్తున్నాము. నెక్స్ట్ ఇది పనస వచ్చేసరికి వియత్నాం జాక్ ఫ్రూట్, కొంచెం రేట్ ఎక్కువ అది. నెక్స్ట్ పియర్స్ కూడా ఉంది. కొండమామిడి, కొండమామిడి కూడా కాయలతో ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి లేదు కొండమామిడి. అలాగే లాంగ్ అండ్ ఫ్రూట్ రెడ్, ఇది గ్రాఫ్టెడ్, చాలా రేట్ ఎక్కువ. ఇది వచ్చేసరికి బార్బర్ చెర్రీ. మొత్తం మొక్కలన్నీ కలిపి ఇవి. ఈ మొక్కలన్నీ కూడా రాజోలకి వెళ్తాయి. అండ్ మీకు కూడా ఏమైనా ప్లాంట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.